Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి gongura pachadi. ఇది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా దీనికోసం రెండు మీడియం సైజు గోంగూర కట్టెలను తీసుకున్నాను. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఉంటాయండి గోంగూర కట్టలు. వీటిని ఆకులన్నీ గిల్లేసుకొని 3-4 సార్లు వాటర్లో శుభ్రంగా గుంజేసి ఇలా స్ట్రైనర్లో వడకట్టుకుందాము. ఇలా వడగట్టుకోవడం వల్ల ఇసుక అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 10 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను తుంపి వేసుకుంటే పేలకుండా ఉంటాయి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని ఎంతైతే తినగలరో చూసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. అప్పుడు దాకా వీటిని వేయించుకొని వేగిపోయిన వీటిని తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయినాయి కదా. వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో నూనె ఉంది కదా, ఈ నూనెలో గోంగూర కట్టలు 2 కట్టలు వేసేస్తున్నా. చూడండి, ఫస్ట్ కొంచెం వేసి గరిటెతో కలుపుతూ ఉంటే లోపలికి పోతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా అంతా కూడా లోపలికి పోయిన తర్వాత మరలా మొత్తం 2 కట్టల గోంగూర పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. ఇట్లా పెట్టేసుకొని మరలా లోపలికి పోయింది కదా, రెండోసారి కూడా పెట్టేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కలుపుతున్నాను కదా నేను. ఇలా కలుపుతూ ఉంటే మనకి గోంగూర అంతా కూడా మెత్తబడి దగ్గరకు వచ్చేస్తుంది. సో మీరు రోలు ఉంటే రోట్లో ఒక్క పోటేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎవరు రోళ్ళు వాడటలేదు కదా. ఇలా బాగా మగ్గిపోయింది కదా 2 కట్టల గోంగూర. ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార పెట్టుకుందాము. సో ఇప్పుడు ఇదంతా కూడా చల్లార పెట్టుకున్న తర్వాత ముందుగా మిక్సీకి వేసుకున్న ఇవన్నీ కదా వేయించుకున్నాయి, అందులో ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక ఈ గోంగూరని కొంచెం మిక్సీలో ఒక పల్సిస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందు ఈ మిక్సీ పట్టుకున్నాక తర్వాత గోంగూర పేస్ట్ని వేసి జస్ట్ ఒక పల్సిస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పు, ఇంగువ వేసేసుకొని పోపుని బాగా ఫ్రై అవ్వనిద్దాము. అలాగే ఇందులోకి 2 ఎండుమిర్చి, 5-6 క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని 4-5 రెమ్మల కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న గోంగూరని ఈ తాలింపులోకి వేసుకొని ఒక 5-10 నిమిషాలు కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.